అష్ట కష్టాలు పాలవ్వలేదా నాదా ప్రాణేశ్వర?
అందుకని నాకు ఇప్పుడు చెప్తున్నావు,
అలనాడు భార్య చెప్పిన మాటలు వినచాలకుండా వెళ్ళినందుకే కదా ఈరోజు కూడా నేను చెప్పిన మాట వినుంటున్నా.
అందుకని నాకు నీతి కథలు చెప్తున్నావు నువ్వు ఇప్పుడు.
నువ్వే మంచోడివే.
వస్తాయి
శనగతల్లో
మీరా?
గుత్త శనగలే
ఏంది నువ్వు అనిందా?
అన్నపాకు గెల్లో
అన్నప గుగ్గిళ్ళు,
శనగతలో
బుడ్డ శనిగలు రా.
గుత్త శనగలు.
మళ్ళా నా కొడకం బుడ్డ శనిగలు అవి ఎట్లా ఇస్తున్నావు?
అయ్యయ్యే అన్న ఇది ఏం చెప్ప? ఇది పై చిప్ప, పై చిప్ప, ఇది కింది చిప్ప.
ఏం చెప్పా?
ఈ చిప్పతో గింజలు పెట్టినామనుకో, ఈ చిప్పతో గుగ్గిలప్ప లాస్ అయిన ఇబ్బందిలే. ఇది కింది చిప్ప, ఇది పై చిప్ప.
కాదురా, ఒక సిప్పడు గుగ్గిలు ఇస్తావు,
దీంతో గింజలు, దీంతో గుగ్గిలప్ప.
ఒక సిప్పతో బత్యం తీసుకుంటావు.
చూడపా, చిప్పక చిప్ప,
సిప్పక సిప్ప
చిప్పక చిప్ప చిప్ప.
ఎక్కడ ఎట్ట నువ్వే?
చూడపా, ఈ చిప్పతో గింజలు పెట్టినావు అనుకో, ఈ చిప్పతో గుగ్గిలే.
యా చెప్పరా యాడ్రా యాందేది?
ఎక్కడ చెప్పుండేది ఆడరా? చెప్పుండేది ఆడా? నువ్వు చేసేది ఏంది?
మా దమ్మలా రాయి ఎత్తుకేసాడు ఏందమ్మా?
ఆ గింజలు ఇప్పుడు మా దగ్గర లేవు. డబ్బులకి ఇచ్చేటికంటే ఇయ్యి.
డబ్బులకి ఇచ్చినాక తాగి చింతమని మొదట్లో పడిపోతాను. మా భార్య పరిచి పెట్టింది గింజలకే.
పరక్తానే పరక్తానే పడుతుంది నా భర్త పరక్తి పెట్టింది కాదు.
పరకతో కొడతాదని చెప్పలేక పరీక్ష పెట్టిందంటున్నావా? కాదురా, డబ్బు అయినా ఒకటే, బత్యమైనా ఒకటే కదా.
బాబు మా కాడ బత్యం లేదురా, డబ్బులున్నాయి.
ఎట్లయితుంది గింజలు గింజలు
డబ్బులు అయితే ఇస్తాం,
లేకంటే ఆ లంగ్ సైన్ ఇచ్చేయి.
అది ఎత్తుకొని పోదాం అనుకునేవా? మా దగ్గర ఇప్పుడు బత్తం లేదు. డబ్బులకి ఇచ్చాడు కంటే ఇయ్యి, లేకంటే అటు పోయి అమ్ముకో బజార్ అంటే
ఇట్టొద్దా ఇట్టొద్దా?
ఆ లాంగ్ చైన్ వేసుకోకపోతే నాకు పెట్టేది అనుకున్నాను నాకు.
అట్లా వ్యాపారం వేరే. లోపలికే
నాదా ప్రాణేశ్వర, ఎంత మాత్రమే వద్దునాదా?
భామా, నలమహారాజు జూదములాడి ఓడినాడని నీవు నాకు నీతి కథలు చెప్పేదానివైనావు.
అవును అవును కదా.
వస్తాయి ఎటు మధ్య పలుకుతున్నావే బాబా రాబాయి నీవు
ఏది మాటల పలుకుతున్నావే బాబరమ్మాయి అనేవా.
పోసుకున్నావే పోయే బాబా కోటకు లోపాల నీవు
పోతుపోతారే పోయే బాబా కోటె
పైదాని మాటలు మాట్లాడంటే పరివారు నవ్వుతారే బాబా.
అనరాని మాటలు
అలరాని మాటలు మాట్లాడంటే ఆడోళ్ళు నవ్వుతారే బాబా.
అనరాని మాటలు మాట్లాడంటే ఆడలు
భార్య దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపావేమే నాకు.
బాబా దేవి
నాదా ప్రాణేశ్వర
కోస కోతలు పోయొద్దు, మన కోటకు లోపల కూస్తే కోస్తా.
కూస్తే
సరిపోని మాటలు మాట్లాడినా శనివారం నవ్వుతున్నారు, అనరాని మాటలు మాట్లాడినా ఆడోళ్ళు కూడా నవ్వుతున్నారు.
అవును అవునా? ఎవరు నగలే,
ఎవరు నగలేదా?
మీరు నగలమ్మా, నగండి.
ఈ మంతగా నవ్వుతా ఉన్నారు.
అదే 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 ఆయన
నేను అడుక్కోవడము, నువ్వు దీవెని ఎవరు అనడం.
ఎవరు నగలే ఇక్కడ.
ఈ మాట అంటా ఉంటే వాళ్ళు నాకు ఏడుస్తారా?
ఎందుకు నవ్వుతారు? వాళ్ళకు కూడా తెలుసు.
వీడు అడుక్కున్నా అక్కడ అడుక్కుంటాడని
నేనంటారా?
వాళ్ళకి తెలిసేదా?
నేను కదప్పా
తెలిసింది బట్టే నవ్వుతారు.
కాదు,
నాదా ప్రాణేశ్వరా,
వీడు అడుక్కుతున్నా నా కొడుకు అడుక్కుంటాడని అని
మా నగండి అంటున్నామ్మా.
ఎప్పుడు చూసినా ఇంతేనా ఈయన బతుకు అనుకుంటారా?
ఎట్లా?
ఈయన బతికింతేనేమో అనుకుంటారు. ఉంటా
అంతే కదా.
నాదా ప్రాణేశ్వరా, ఎంత మాత్రమే కూడా ఇక్కడ డెలివరీ చేరికి వద్దునా?
ఎంత మాత్రమైన డెలివరీ చేరికి నేను పోయే రావాలి బాబా.
నా మాట వినవా అంటున్నా.
నీ మాట వినేదిగా చూడు ఎట్టుందా,
రాయ్,
దూరుతారు అంతే.
ఏందా
మీ అప్పకు నువ్వన్నా చెప్తావా?
పగిలిపోతుంది ఒళ్ళు.
రాయ్, జీతం ఇస్తాను పోవద్దని చెప్పు.
పెంచుతానే ఉండాలిలే.
అప్పా అమ్మా
ఏరా రేపు బదామంటుందా? రేపు బదామంటుందా?
రేపు పోదాం మా ఇద్దరం అంటాను. నాకు చెప్పమంటాను
రేపు ఆడికి ఎన్నికొండ తలాని పోదామంటుంది.
వీడికి చెప్పమంటే నువ్వేం చెప్పాలా? రేపు పోయేదానికి కాదు, ఈ రోజే పోవాలని చెప్పాలి కదా.
చెప్పినా అమ్మ
చెప్పు ఇప్పుడా.
నేను మెడకాయ తక్కేయా
కాదురా, మర్యాదగా ఇప్పుడు పోవాల్సిందే, ఇచ్చే దీవెనని చెప్పు.
నువ్వు అట్టే ఉండమ్మా.
అమ్మా నా కొత్త కొత్త తెచ్చిందంట,
కొత్త బట్టలు రా ఉండనా కొడక.
తెచ్చిందంట.
నేను కొత్త టోపీ తెచ్చిస్తాలే.
నువ్వా? అయితే అమ్మో ఇచ్చా మేము పోతాం. నాకు బూట్ పాలిష్ పెడుతుందంట.
బూట్ పాలిష్ కరెక్టే, బూట్ పాలిష్ పెడితే కూడా ఇంకా బాగానే ఉంటుంది. కానీ మర్యాదగా ఇప్పుడు దీవెని ఇచ్చేయి పోతామని చెప్పే.
అమ్మా అమ్మా
నాదా ప్రాణేశ్వరా, దేనికిరా నువ్వు ఉండేది?
ఇచ్చే మన ఇంటికాడమ్మా.
దేనికిరా నువ్వు ఉండేది?
బా
దేనికిరా?
ఏమి ఎంకర్లేమ్మా. అవు అవు తల్లి.
చూడు నాదా ప్రాణేశ్వరా, ఈ ఒక్కసారికి నా మాట విను. నాదా,
ఎంత మాత్రమైనా నీ మాట వినేది లేదు బాబా.
భర్త మంచోడు,
నా భార్య కూడా మంచిదనే నేను ఇంతవరకు నా మాట నువ్వు వినొచ్చు కదా.
మంచిదైతే నా మాట వినొచ్చు కదా అని. చూడు, భార్య చెప్పిన మాట భర్త వినాలి, భర్త చెప్పిన మాట కూడా భార్య వినాలి.
వినాలా?
ఈ ఒక్కసారికి నా మాట విను.
ఇప్పుడు నా మాట విను, తర్వాత నీ మాట చూద్దాం.
నాదా ప్రాణేశ్వరా,
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్లవాడా.
లవగంపారాజు కృష్ణుని చేత మోతి చెందాలేదా? భార్య చెప్పిన మాటలు వినక రాజు కూడా కృష్ణుని చేత మోతి చెందలేదా?
ప్రాణేశ్వరా.
రామనగరంలో రాముని మోత జెండాలు ఏదా
బాబా గడప వన్నము లేక
ప్రాణేశ్వర
బాబా కంటికి నిద్ర లేక వాళ్ళు ఆధారపడలేదా?
కడుపు కట్టలేక కట్టబడలేదా కంటికి నిద్ర లేక వాళ్ళు ఆధారపడలేదా?
ప్రాణేశ్వరా.
నాథ ప్రాణేశ్వర, వారు చెప్పిన మాటలు వెనుక ఆ యొక్క కంసరాజు కూడా శ్రీకృష్ణుని చేత మూర్తి చెందలేదా?
ఆ అందుకు
కడుపు కన్నము లేక, కంటికి నిద్ర లేక అడవులలో కూడా అష్ట కష్టాలు పల్లెవలేదా?
కరుమూసి నొప్పులే ఒప్పులు తింటే నొప్పకు మేలు, పల్లిచ్చి పల్లిచ్చి తన్నరికి నొప్పులు,
అందుకని ఇప్పుడు నువ్వు అన్న వద్దంటున్నావా?
ఎవరు తెలుసుకున్నారు ఇక్కడ?
ఇందిరా,
తన్నరికి నొప్పులు లేదమ్మా.
ఎవరు తెలుసుకున్నారు?
ఏమిటిది?
కరుమూసి నొప్పులు,
ఇందిరా, కరువుసు ఒప్పులు.
ఒప్పులు తింటే నొప్పులకు మేలు.
ఆ ఉప్పులు తింటే నొప్పులకు మేలేనా?
అప్పా
ఈ ఉప్పులలో చిన్న పెద్ద తేడా ఉన్నవి. చిన్నప్పు రేట్ ఎంత, పెద్దప్పు రేట్ ఎంత?
ఇది పెద్దప్పు, ఇది చిన్నప్పు. రేట్ ఎంత అంటావు? ఇది ఒక నేలిపి, ఇది ఒక ఎనిపి.
ఇందిరా, ఏం మాట్లాడుతున్నావు?
ఇది ఒక నేలిపిప్ప, ఇది ఒక ఎనిపిప్ప.
కాదురా, నేల్పి ఏంది, ఎనుంపి ఏంది?
ఇది ఒక 40, ఇది ఒక 80.
కాదురా, 10 రూపాయలు తప్పితే 20 రూపాయలు ఇచ్చే కాయ ఇస్తాను. ఈ ఒప్పు ఒకటే 80 రూపాయలు అంటావా?
ఇది పుట్టినిచ్చి ఇప్పుడు తీసుకుని కోసిన తర్వాత మసాలా ఎక్కువ పెట్టిన దీనికి.
అందుకు రేట్ ఎక్కువ అంటావు
దీనికి మసాలా తక్కువ కాబట్టి ఈ రేట్ తక్కువ.
ఆ ఉప్పు. మసాలా ఎక్కువ వేసావు కదా, రేట్ ఎక్కువైనా పర్వాలే, ఆ చిన్నప్పుడు నా భార్యకి రా.
కాఫీ తాగుతారులే, కూర్చోపో లోపల బియ్యా చలి కదా, వయసు గల నుంచి ఎత్తుకురావద్దా?
ఏంది నేను కరువు దుప్పులా? కరువు దుప్పులా?
కాదులే, టీ ఎంత లెక్క?
తాగు తాగు పోనైనా తాగు. మరి తెలిసిపోయి దెబ్బలు తిని తిని తినేరంత ఏను తాగని.
సరేలే,
పోసినాను అక్క, అక్క పోసి.
ఎట్లా మేలు నెత్తిన పడిపోతున్నా? చెములో పోయిపోయామా? ఏం కాదులే.
ఆ పని చేయమే.
నేను అందుకే చెప్తాను కదా. ఏం కాదులే పోయి.
ఏం బాగుంటుంది బాగా చేసినావా కాపురమా? ఆడు బాగా చేసినా
ఇంట్లో పెట్టుకోండి.
అది మా జరిపోతే, అప్పుడు మా జరిపోతే
నాకు తాగుతా
కాఫీ ఎప్పుడు?
అంటే మేము రుద్దులు వాళ్ళ అడిగా ఆడ నాకు సార్ మా వాళ్ళు ఉంది కదా, మా పెడకొని సార్ ఉంది ఆడ గోడ నుండి ఆడ
నాదా ప్రాణేశ్వర, ఎంత మాత్రమే వద్దునా?
బావా, యా కంసరాజు శ్రీకృష్ణుని చేత మృతి చెందున్నాడని ఇప్పుడు నన్ను వద్దంటున్నావా?
అవును కదా, అవును నాదా ప్రాణేశ్వర, నాదా ప్రాణేశ్వర.
బావా వస్తాయి ఎది మాటలు పలుకుతున్నావే బావరాంబాయి అనేవా? ఎందరన్నారు రాజులన్నారు ఏటి పాలైనారే బామా? బాలాదియో రాజులన్నారు గంగ పాలైనారే బామా? సచ్చిన బతికిన పేరు ఉండవా చెంది కోటలో నాకు
బతికిన పేరు ఉండాలా చెంది కోటాలోనా?
భార్య దీవెన బ్రహ్మదేవేనా ఇచ్చి పంపావేమే
భార్య దేవేన బ్రహ్మదేవేన విచిత్ర భార్య
శ్యామలమయ్య లోపల వచ్చేదా బావరాంబాయి
దేవనవో
భామారాంబాయిదేవి,
నాదా ప్రాణేశ్వర,
ఎందరెందరో రాజులు ఏటుపాలై ఉన్నారు, నాలాంటి రాజులందరూ గంగపాలై ఉన్నారు.
అవును నాదా, అవును నాదా ప్రాణేశ్వర, అవునా?
సచిన బతికిన పేరు ఉండాల బామ చెంజికోటలో ఇంకా పేరుండాలని
చూడు ఇప్పుడు లేదు పేరు. నాదా ప్రాణేశ్వర, నేను ఎంత చెప్పినా కూడా ఈ ఒక్కసారికి నా మాట విను నాదా ప్రాణేశ్వర.
ఎంత చెప్పినా వినను, వినజాలను.
నా భర్త మంచోడు కదా,
నా భార్య కూడా మంచిదనే చెప్తా ఉన్నా, ఎంత
ఈ ఒక్కసారికి నా మాట విను.
మీరిద్దరు కొట్లాడుకున్నారు, నేను వెళ్ళిపోతే ఇంట్లో నుంచే.
మాత్రమైనా వినేది లేదు బామా.
దానికిరా పోరా, నువ్వు పోతే ఏమి?
ఏంది మా ఏంది ఎట్ట కొట్లాడుకుంటున్నారా?
మాకేమన్నా
ఇచ్చారు మామ, మేనా?
కాదురా,
ఏంద్రా ఇచ్చేది?
ఏడు నుండి 3 పూటలు తిని వస్తాను తక్కువ లేకుండా. ఈ నుంచి వెళ్ళిపోయావనుకో, ఇప్పుడే వచ్చా బాగుంటున్నావు నా కొడుకు ఉండింది లేకపోతుంది.
నువ్వు
నాదా ప్రాణేశ్వరా,
అందుకే చెప్తాను.
నేను ఎంత చెప్పినా కూడా నా మాట వినచాలకుండా ఉన్నావా?
ఎంత చెప్పినా వినడం వినచాలండి బాబా.
నేనెంత చెప్పినా వినచాలకున్నవే, నేనెంత చెప్పినా వినచాలకున్నవే. దిలివేరి కచేరికి నీకు దీవెనవను నాదా ప్రాణేశ్వరా, ప్రాణేశ్వరా. నాద వినమునా ప్రాణనాద ప్రాణవల్లభోనా.
బాబా వేద
అయ్యో నాద వినమునా
అహాయ్ బాబా వేద
నమతిల్లి వేరిక చెరికి నీకు దివెనవను నాదా.
అహాయ్ ఢిల్లీ వేదిక జరిగి నాకు జగనిచ్చే పంప.
ఏమో ఏమనబోతు లవణనాదు ప్రాణవల్లభోడా.
ఏమనొద్దు లాభనొద్దా?
నీకు భార్య దీవెన బ్రహ్మ దీవెన తెచ్చుకోమను నాదా. నీవు నాద వినమునా ప్రాణనాద ప్రాణవల్లభోనా. నాదా ప్రాణేశ్వర,
కాదు, సేమాన వద్దు లాభాన వద్దు అంటే నేను ఈయనే ఉండాలిగా.
ఎంత మాత్రమే ఇక్కడ డెలివరీ కచేరికి నీకు దీవెన ఇవ్వను ఇవ్వను ఇవ్వను.
అమ్మా దీవెనే కంటే అమ్మను మెడదిండి పెట్టుకుంటే పని జరుగుతుంది, నన్ను మెడదిండి పట్టుకుంటే ఏం జరుగుతుంది బా?
కాదురా, ఏమని చెప్తాను అది? ఎన్ని మాట్లాడుకోవాలని?
ఏమో నాకేం తెలుసు, అడుక్కున్నాను నీకే తెలియనప్పుడు నేను నిలబడుకున్నాను.